ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి అన్ని నామముల కంటెను హెచ్చుగా హెచ్చింపబడిన అద్వితీయమైన అసమానమైన నామములో మిమ్మును, మీ సంతతిని, కలిగిన సమస్తమును దేవుని ఎదుట జ్ఞాపకము చేయొచ్చు. ఆయన మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించవలనని, ఆయన సన్నిధి కాంతి మీపై ప్రకాశింపచేసి మిమ్మును ఆశీర్వదించవలనని ప్రభువును వేడుకుంటూ వస్తూ ఉన్నారు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము, మొదటి దినవృత్తాంతములు 22వ అధ్యాయము 16వ వచనము నుండి దైవవాక్కును ఈ ఉదయకాలమందు చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములు 22వ అధ్యాయము 16వ వచనం. కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. ప్రియులారా, ఈ మాటను దైవజనుడైన దేవుని హృదయానుసారుడైన నీవే నా ప్రభుడవు, నీవు తప్ప నాకు ఆశ్రయం ఏదీ లేదు అంటూ భూమి మీదన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు అని చెప్పిన దైవజనుడు దావీదు గారి యొక్క మాటలు. దావీదు అనే మాటకు పేరుకు అర్థము ప్రియుడు అని. పేరుకు తగినట్లుగానే ఆయన దేవునికి ప్రియమైన వానిగా ఉన్నాడు. దేవుని హృదయానుసారుడు, ఆయన ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు అని 22వ అధ్యాయం 13వ వచన అపొస్తలుల కార్యాలలో దేవాతి దేవుడే సాక్ష్యమిచ్చారు. కనుక తాను దేవునికి ప్రియునిగా ఉండాలని ఆశించినవాడు, దేవుని ఉద్దేశములే నెరవేర్చాలని కోరినవాడు. అవును ప్రియులారా, మనల్ని సృజించిన వాని యొక్క ఆలోచనలేమి, మనల్ని సృజించుటలో ఆ దేవదేవుని యొక్క ఉద్దేశం ఏంటి అనేది గ్రహించుటయే నిజమైన జ్ఞానం. మనం ఏదైనా ఒక వస్తువును తయారు చేశామంటే అది దేని కొరకు చేశామో అనేది మనం ఎరిగి చేస్తాము. అలాగున అది మనకు ఉపయోగపడాలి అని ఆశిస్తాము. తల్లి గర్భములో మనల్ని రూపించిన దేవాతి దేవుడు ఒక ప్రత్యేకమైన రూపాన్ని మనకిచ్చాడు, ప్రత్యేకమైనటువంటి జ్ఞానం ఇచ్చాడు, ప్రత్యేకమైన నైపుణ్యతలు ఇచ్చాడు. నీవు అందరి వంటి వాడవు కాదు, అందరి వంటి దానవు కాదు. You are so special to your God. నీవు నీ దేవునికి ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. నీవు ఉన్నట్టుగా వేరొకరు లేరు, వేరొకరు ఉన్నట్టుగా నీవు లేవు. నీవు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా దేవుడు నిన్ను చేశాడు. నిన్ను చేసిన దేవుడు ఆయన ఉద్దేశం ఏంటో గ్రహించాలి. మనము ఆయన యొక్క ఆలోచనలు గ్రహించాలి. నన్ను ఎందుకు చేశావు నాయన, దేని కొరకు నన్ను సృజించావు అనేది ఎరిగి తెలుసుకున్నట్టే మన యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉండాలి. చాలామంది ప్రభువా నాకు అది ఇవ్వు, నాకు ఇది ఇవ్వు అని అడుగుతూ ఉంటారు దేవుణ్ణి. కానీ అది కాదు అడగవలసింది. ప్రభువా నేనేం చెయ్యాలి, ఎందుకు నన్ను సృజించావు, ఏ ఉద్దేశంతో నన్ను సృజించావు, నేను ఏ విధంగా నీకు ఉపయోగపడాలి అని అడగాలి. ఉదాహరణ, ఒక చెట్టు కానీ ఏదైనా పువ్వు కానీ ఉందనుకోండి, ఇది దేని కొరకు సృష్టించబడింది, ఎవరి కోసం సృష్టించబడింది, ఆ ఉద్దేశాన్ని నెరవేరుస్తుంది. సూర్యచంద్ర నక్షత్రాదులైన అవి దేని కొరకు సృజించబడ్డవో అవి తమ విధులను నిర్వర్తిస్తూ ఉన్నాయి. మానవులకు వెలుగునిచ్చేందుకు అవి ఉన్నాయి. అవి వాటి కొరకు కాదు, అవి మన కొరకు. అలాగే ఫలములైన పుష్పములైన మన కొరకు, వాటి కొరకు కాదు. అలాగనే మనము కూడా మనము దేవుని కొరకు, దేవుడు మన కొరకు కాదు, దేవుడు మన సేవకుడు కాదు, దేవుడు పరమనిషి కాదు. నాకు అది ఇవ్వు, నాకు ఇది ఇవ్వు, నాకు తోడురా, నాకు సహాయం చేయి ఆయన ఆజ్ఞాపించటానికి దేవుణ్ణి పని మనిషి కాదు, ఆయన సృష్టికర్త. ఆయన నిన్ను ఎందుకు చేశాడో అనేది ఎరిగి తెలుసుకున్నటయే నీ జీవిత లక్ష్యంగా ఉండాలి. కనుక నా ప్రియులారా, దావీదు తన జీవితం అంతటిలో కూడా తాను ఎందుకు దేవుని చేత చేయబడినాడో దాన్ని గురించి ఎరిగిన వాడుగా ఉంటున్నాడు. ఆ విధంగా దేవుని కార్యాలే చేయాలని, దేవుని ఉద్దేశాలు నెరవేర్చాలని, దైవ చిత్తాన్ని ఎరిగి అలాగున ప్రవర్తించాలని, చెయ్యాలని ఆయన కోరుకున్నవాడు. అందుకే ఆయన హృదయానుసారుడు అని పేరు పెట్టబడ్డాడు. ప్రియులారా, ఇప్పుడు ఇంతవరకు తాను ఎన్నో కార్యాలు, దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తూ వచ్చాడు. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చింది, తాను దేవుని యొద్దకు వెళ్ళిపోవాల్సిన సమయం వచ్చింది. 70 సంవత్సరాలే అయినా తానెంతో వృద్ధుడైపోయినట్టుగా ఉన్నాడు. ఎందుకంటే అధికమైన శ్రమల గుండా వెళ్ళాడు, కష్టాల గుండా వెళ్ళాడు, అనేక పరిస్థితులన్నీ ఆయన ఎంతగానో కృంగజేశాయి. ఇప్పుడు ఆయన మరణించే సమయం వస్తూ ఉండగా దేవుణ్ణి ఒక మాట అడిగాడు, అయ్యా, నేను నీకు ఒక ఆలయం కట్టాలని కోరుతున్నానయ్యా. నీ మందసము తెరల చాటున ఉంది, కానీ నీకు ఒక ఆలయం కట్టాలి అని ఆశ నాకుందయ్యా అన్నాడు. కానీ దేవుడు అన్నారు, నాకు ఆలయం కట్టమని నేను అడిగానా? అయినా సరే నీవు నాకు ఆలయం కట్టాలని కోరావు కనుక నేను నీకు సంతతిని ఇస్తాను, నీ వంశమును లేక నీ యొక్క కుటుంబాన్ని కడతాను నేను అన్నాడు. ఎందుకంటే దావీదు ఎంత మంచివాడు, పిల్లలంత చెడ్డవాళ్ళుగా ఉన్నారు. సామాన్యముగా తండ్రికి వ్యతిరేకంగా తయారవుతారు కుమారులు అని చెప్తారు. కనుక దావీదుకు ఒక అనుకూలమైన వ్యక్తి లేడు. దేవాతి దేవుడే దావీదుకు అనుకూలుడైన ఒక కుమారుణ్ణి ఇస్తానని వాగ్దానం చేశాడు, ఇచ్చాడు. ఆయన పేరే సొలొమోను. సొలొమోను అనగా శాంతి, షాలోం అంటే శాంతి, కనుక సమాధానకర్త అని పేరు. ఈ కుమారుణ్ణి ఆయన పిలిచి తాను వెళ్ళిపోయే సమయంలో అంటున్నాడు, నీవు ఆలయం కట్టవద్దు, నీ గర్భమున పుట్టిన నీ కుమారుడు నాకు ఆలయాన్ని కడతాడు అని దేవుడు చెప్పాడు. కాబట్టి నేను నీకు కావలసిన బంగారమును, వెండిని, ఇనుమును, ఇత్తడిని, దేవదారం రానులను, రాళ్లను అన్నిటినీ కూడా నేను సిద్ధపరిచాను. నమూనా దేవుడే తన చెయ్యి నా మీద ఉంచి ఎలా ఈ ఆలయాన్ని కట్టాలో దాని యొక్క మచ్చులు నాకు చూపించాడు. కానీ దేవుడు నాకు చూపించినట్లుగా సమస్తము సిద్ధపరిచాను. నా కుమారుడా సొలొమోనా, లెమ్ము, లేచి ధైర్యం తెచ్చుకొని దేవునికి ఆలయం కట్టుము అని చెప్తూ ఉన్న సందర్భం ఇది. కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదు సొలొమోనుతో అంటున్నాడు. పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ప్రియులారా, ఏం పని ఇది? దేవుని ఆలయమును కట్టే పని, దేవుని ఆలయమును కట్టే పని. నా ప్రియులారా, దేవాతి దేవుడు 66వ అధ్యాయము యెషయా గ్రంథము మొదటి వచనాన్ని చూస్తే, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు హస్తకృతములైన ఆలయములలో నివసింపడు.
అని స్పష్టంగా చెప్పబడుతుంది. దేవుడు అదే అన్నారు, మీరు 45 సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణం చేస్తూ వచ్చారు, ఎప్పుడైనా నాకు ఆలయము కట్టమని అడిగానా? నేను వారి మధ్య నివసించున్నట్లు నాకు ఒక పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను అని 25 నిర్గమకాండ 8వ వచనంలో చెప్పారు. నేను ప్రజల మధ్య ఉండాలి, ప్రజలు నాకు ప్రియులు, నేను నా సొంత రూపంలో చేసుకున్నాను, నా సొంత స్వరూపంలో చేసుకున్నాను నేను. కానీ ఇప్పుడు నా ప్రజలు నన్ను విడిచిపోయారు, నన్ను విడిచి సాతానుని వెంబడిస్తున్నారు, దుష్ట క్రియలు నేర్చుకున్నారు, పరిశుద్ధతను పోగొట్టుకున్నారు, అపవిత్రమైన క్రియలే చేస్తూ ఉన్నారు, వాటినే పూజిస్తున్నారు, తమ సొంత ఆలోచనలనే వారు అనుసరిస్తూ పోతున్నారు. నేను నా ప్రజల మధ్య ఉండాలి. ప్రియులారా, తాను ఈ ప్రజలను ఆ గొర్రెపిల్ల రక్తము చేత, పస్కా బలి పశువు రక్తము చేత విమోచించాడు. ఇప్పుడు కూడా దేవాతి దేవుడైన యేసుక్రీస్తు వారిని తన సొంత వాక్కునే శరీర ఆకారములా పంపి ఆ ఆకారం యేసుక్రీస్తు వారిని పేరు కలిగిన ఆ ప్రభువును ఆయన శిలువ మీద బలిగా అర్పించి మన పాపములన్నిటి కొరకు ప్రాయశ్చిత్తాన్ని చేసిన దేవుడు ఆయన చిందించిన రక్తధారల చేత మన శుద్ధి నొందాలని, మన పాపములన్నీ కడిగి వేసుకోవాలని, మనము పవిత్రులం కావాలని, ఆయన తన కుమారులుగా మనల్ని చేసుకోవాలని ఆశించాడు. ఇప్పుడు తిరిగి మన దేవుని యొద్దకు రావాలి. పాపమును చేయించే, ఆశ చూపించి మనల్ని మోసం చేసే సాతాను యొక్క చేతుల్లోంచి విడుదల పొందాలి. వాడు తెచ్చే నరకాగ్ని యొక్క శిక్ష నుంచి విడిపింపబడాలి. మనల్ని సృజించిన దేవునికి సమీపస్తులుగా రావాలి, ఆయన కుమారులుగా కావాలి. అంటే ఆయన రక్తధారల చేత శుద్ధి నొందిన వారమై ఇప్పుడు దేవుని కుటుంబంలో చేరి దేవుని వారిగా ఉండాలి. మన మధ్య ఆయన ఉండాలి, మనము దేవుని వారిగా ఉండాలి, మన మధ్య ఆయన ఉండాలి. ఇదే ఆయన కోరుకున్న అద్భుతమైన ఆలయం, ఆత్మ మందిరం. ప్రియులారా, దీన్ని సంఘము అని పిలుస్తాం. ఇప్పుడు ఎవరైతే రక్షణ పొందారో, పాప క్షమాపణ నుండి బాప్తిస్మం పొంది, పరిశుద్ధాత్మని వరమును పొంది సంఘముతో కలిసి ఆరాధించే వారి ఉంటున్నారు. ఈ సంఘములో ఆయన నివసించేవానిగా ఉన్నాడు. ఎక్లీషియా అనే పదాన్ని ఉపయోగిస్తాం. ఎక్లీషియా అనే గ్రీకు పదానికి అర్థము వీరు లాగబడిన వారు, వేరు చేయబడిన వారు, ప్రత్యేకించబడిన వారు, త్రోసివేయబడిన వారు అని అర్థం. అంటే ఐగుప్తులోంచి త్రోసివేయబడిన ప్రజలు, లోకమనే ఈ ఐగుప్తులో నుంచి ప్రత్యేకించుకున్న వారే ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించి ఆరాధిస్తున్న సంఘం. ఈ సంఘమును ఎక్లీషియా అన్నారు. ఎక్లీషియా ఇప్పుడు విమోచించిన దేవుని ప్రజలను కుటుంబముగా నడిపించాడు. కొయినోవియా, కొవినోవియా అని అంటారు. అనగా కుటుంబము అని అర్థం. ఈ సంఘమే దేవుని కుటుంబం.
దేవుడు మన మధ్య నివసించే తండ్రి. కనుక నేను వారి మధ్య నివసించున్నట్లు అని ప్రభు చెప్పారే. ఇప్పుడు సంఘముగా మనం కూడి వస్తున్నప్పుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి వస్తున్నారు వారి మధ్య నేను ఉందును అని సెలవిచ్చిన ప్రభు సంఘముగా కూడి వచ్చి ఈ దేవుని ప్రజలు వారి పాపములను విడిచిపెట్టి యేసుక్రీస్తు వారు చిందించిన రక్తధారల చేత శుద్ధి నొంది ప్రతి లోకం యొక్క పోకడలు మర్యాదలు వాటన్నిటి నుంచి విడుదల పొంది ప్రత్యేకంగా జీవిస్తున్న లోకంలో నుండి నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటున్నానని చెప్పిన యేసుక్రీస్తు వారి మాట చొప్పున ప్రత్యేకంగా జీవించే ఈ ప్రజలు కూడి వచ్చే సంఘం, కుటుంబం, దేవుని కుటుంబం, తండ్రి మన మధ్య నివసించే అద్భుతమైన ఆలయం ఇదే, ఆత్మ మందిరం ఇదే. ఈ మందిరాన్ని కట్టటానికి గాను పూనుకొనుము అంటున్నాడు. ఎట్లా పూనుకునాలి? కాబట్టి మీరు మొదట ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఆయన రాజ్యం కానీ ఎవరిలో ఆయన రాజ్యం ఉందో, ఎవరు ఆయన ఏర్పాట్లో ఉన్నారో వారిని వెదకి వారిని లోకంలో నుండి ప్రత్యేకపరిచి ఈ సంఘములో చేర్చుట, ఇది ప్రతి వారి యొక్క పని. కాబట్టి పనికి పూనుకొనుము, యెహోవానికి తోడుగా ఉండును గాక. కనుక ప్రియులారా, దేవుని ఆత్మ ద్వారా దేవుని కొరకు పనిచేసే ప్రజలు ఆత్మలను సమకూర్చి, ప్రజలను సమకూర్చి లోకంలో నుండి వేరుపరచబడిన వీరు దేవునికి ఆలయంగా, దేవుని కుటుంబముగా, దేవుని సంఘముగా కలిసి ఆరాధించే ఈ అద్భుత ఆలయమే ఈ దినాల్లో మనం కట్టేటువంటి ఆలయం. దావీదు అంటున్నాడు, పనికి పూనుకొనుము. ప్రియుడా చెల్లి, ఈలాగున లోకములో సాతాను వశములో అగ్నిగుండానికి పరిగెడుతున్న నశించిపోతున్న ఆత్మలను రక్షింపవా? అగ్ని గుండముకే పరిగెడుతున్న ఆత్మలను రక్షించవా అని ప్రభు చెప్తున్నాడు. కనుక మన భారం ఆత్మలను రక్షించి సంఘములోనికి చేర్చుట, ఈ దేవుని ఆలయంలోనికి తెచ్చుట, ఈ ఆత్మ మందిరంలోనికి తెచ్చుట, వారు దేవునితో మన మధ్య ఉండే దేవునిని ఆరాధిస్తూ ఆ దేవునికి తగినట్లుగా జీవించుట, ఇది ఈ భావం నూతన నిబంధన యొక్క అద్భుత నియమం. కనుక నా ప్రియుడా సోదరి, ఉదయకాల సమయంలో నీవు ప్రత్యేకించబడాలి. లోకం యొక్క పోకడల నుండి, లోక మర్యాదల నుండి, లోక పాపము నుండి, లోక ఆశల నుండి, లోక సంబంధమైన ప్రతి అపవిత్రతల నుండి నీవు ప్రత్యేకించుకొని ప్రతి పాపమును యేసుక్రీస్తు వారి రక్తంలో కడుక్కొని శుద్ధి నొంది ఆయన ఆత్మకు ఆలయమై ఆ ఆత్మ మందిరములో సంఘములో చేర్చబడి ప్రభువును ఆరాధిస్తూ రావాలి. అంతేకాక అనేక మందిని ఈలాగున సంఘములోనికి చేర్చేందుకు, లోకంలో నుండి ప్రత్యేకించేందుకు, పాపము నుండి ప్రత్యేకించేందుకు, దేవుని ప్రజలుగా సమకూర్చేందుకు పని పూనుకొనుము.
యేసు ప్రభు అన్న 20వ వచనం 28వ అధ్యాయం మత్తయి సువార్తలో, ఇదిగో సదాకాలం నేను మీకు తోడై ఉన్నాను, యుగ యుగముల వరకు మీతో కూడా ఉందును అని చెప్పారు. పని పూనుకొనుము. కాబట్టి వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, నేను మీకు ఏమేం బోధించానో వారికి బోధించుడి అన్నారు యేసయ్య. నేను మీకు తోడుగా ఉంటాను అన్నారు 28వ అధ్యాయం 19-20 వచనాల్లో. కనుక ప్రియుల, ఇది మన కర్తవ్యం, ఇది మన బాధ్యత. మన దేవుని కుటుంబముగా దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని సంకల్పాన్ని గుర్తించి ఆయన కొరకు పనిచేస్తూ ఆయన సన్నిధిని అనుభవించే ధన్యత. ప్రభు ఇట్టి కార్యములు కృతకృత్యులై కృతార్థులై దేవునికి మహిమ తెచ్చువారిగా ఉందుముగాక. ప్రార్థిస్తారు. ప్రియమైన తండ్రి, ఉదయకాల సమయంలో పనికి పూనుకొనుము, యెహోవా నీకు తోడయుండును అని చెప్పారే. ఆనాడు సొలొమోనుకు చెప్పారు భౌతికమైన ఆలయం కట్టడానికి. ఆ ఆలయం పడగొట్టబడింది, దాని నమూనాలు కూడా ఇప్పుడు లేవు. కానీ అంత్య దినాలలో ఆత్మ మందిరాన్ని కట్టేందుకే మీరు మాకు తండ్రి ఈ ఆజ్ఞ ఇస్తున్నారు. ఆజ్ఞని పాటించి నీ వాక్య ప్రకారమైన రీతిలో ఆత్మమందిర నిర్మాణంలో సహాయకులు ఉండే భాగ్యాన్ని మాకు దయచేయండి. మీరు మాతో ఉంటానని చెప్పిన ఇమ్మానుయేలు దేవుడవు, నిన్ను కలిగి నీ కార్యములు చేసే భాగ్యం మాకివ్వండి. యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమెన్, ఆమెన్.